పోటీ ప్రపంచంలో పరుగులు పెట్టడం వల్ల సాధారణంగా మనుషులు అనేక రోగాల బారిన పడుతుంటారు. ఈ మధ్య కాలంలో పని ఒత్తిడి, ఇతర కారణాలతో అనేక మంది గుండెపోటుకి గురవుతున్నారు. అయితే పాములకు కూడా గుండెపోటు వస్తుందా? ఈ ప్రశ్న తలెత్తడానికి కారణం ఓ వ్యక్తి తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన వీడియో. అందులో ఒక పాము మెలుకలు తిరుగుతూ చనిపోయింది. అయితే పాముకు గుండెపోటు వచ్చిందని, అందుకే అలా మృతి చెందినట్టు ఆ యువకుడు చెప్పారు. దీంతో ఈ విషయం కాస్త పెద్ద చర్చకు దారితీసింది. ఈ మధ్య కాలంలో జిమ్లో వర్కౌట్లు చేస్తూ యువత చనిపోతున్న వీడియోలు తెగ వైరల్గా మారుతోంది. ఒకప్పుడు పెద్ద వయసు వారికి heart attack వచ్చేది. ప్రస్తుతం చిన్న పెద్ద అనే తేడా లేకుండా దీని బారిన పడుతున్నారు. అయితే మనుషులతో పాటు జంతువులకు కూడా గుండెపోటు వస్తుందా అనేది ఇంతవరకు బహుశా ఎవ్వరూ ఆలోచించుండరు. అయితే karnataka హావేరికి చెందిన ఓ snake ప్రేమికుడు తన ఇన్స్టా ఖాతాలో పోస్ట్ చేసిన వీడియో వైరల్గా మారడంతో అందరిలోనూ ఈ ప్రశ్నపై ఆసక్తి నెలకొంది. karnatakaలోని హావేరి నగరానికి చెందిన ఓ వ్యక్తి జూలై 10న తన ఇన్స్టా ఖాతాలో పాముకు సంబంధించిన వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో నాగుపాము నేలపై పడి గిలగిల కొట్టుకుంటూ మెలికలు తిరుగుతూ చాలా సేపటి తర్వాత మృతి చెందింది. అయితే యువకుడితో సహా అక్కడున్న వాళ్ళంతా పాముకి heart attack వచ్చిందని, అందుకే అలా మెలికలు తిరుగుతూ చనిపోయిందని మాట్లాడుకున్నారు. అయితే వీడియో చూసిన నెటిజన్లు కామెంట్ సెక్షన్లో పలు రకాలుగా స్పందిస్తున్నారు. పాముకి గుండెపోటు రావడం ఏమిటని కొందరు, పామును ఏదో వాహనం ఢీకొట్టడం వల్ల చనిపోయిందని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. అలాగే సర్పానికి ఏదో వ్యాధి వచ్చిందని మరికొందరు చర్చకు తెల్లరేపారు. ఈ వీడియోని 4.5 మిలియన్ల మంది వీక్షించారు. మనుషులు జంతువుల్లాగే పాములకు కూడా గుండెపోటు వస్తుందని పశు వైద్యులు చెప్తున్నారు. ఇవి సరీసృపాల వర్గానికి చెందింది కావున వాటికి కూడా హృదయం ఉంటుందని వెల్లడిస్తున్నారు. గుండె ఉందంటే దానికి సాధారణంగా సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. శరీరానికి తగ్గట్టుగా గుండె రక్తాన్ని పంప్ చేయకపోవడం లేదా ఇతర అనేక కారణాల వల్ల వాటికి కూడా heart attack వచ్చే అవకాశం పుష్కలంగా ఉన్నట్టు చెప్తున్నారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.